నుండి యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడవ తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు ఆ విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా.
వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా. ప్రభువు రాక సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగి ఉండుడి.
ప్రభువు రాక సమీపించుచున్నది కనుక మీరును ఓపిక కలిగి ఉండుడి. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగలిగిన యేసయ్యా, ఈ ఉదయకాల సమయంలో చదవబడిన వాక్య భాగము నీ దాసుడను మరుగు చేసి ఈ సమయంలో నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో నుండి దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూసినట్లయితే యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడవ వచనములో మనం చదివినట్లయితే భక్తుడైన యాకోబు ప్రియులారా సెలవిస్తున్నటువంటి మాట, దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, ప్రభు రాకడ కొరకు మీరు ఎలా ఉండాలంటే ఓపికతో కనిపెట్టి మీరు ఎదురు చూడాలి.
కడవరి వర్షం ఓపికతో కలిగి
దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న నా ప్రియమైన తల్లి సహోదరుడా, ఈ లోకంలో మనకి అన్నీ ఉంటాయి, కానీ ఏముండదంటే ఓపిక ఉండదు, సహనం ఉండదు. ప్రతి చిన్న విషయంలో కూడా తొందరపాటు పడిపోయి ప్రతి విషయంలో కూడా కంగారు పడిపోతూ ఉంటాం. దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తున్న మాట, దేవుని పిల్లలమైన మనకి ఏముండాలి అంటే ముందంటున్నాడు ఆయన, ఓపికతోనంట. వ్యవసాయకుడు తన విలువైన పంట చేతికొచ్చే వరకు కూడా ఆ పంట కోసం ఎలాగైతే ఎదురు చూస్తాడో, దేవుని పిల్లలమైన మనం ఆయన రాకడ కొరకు ఎదురు చూడాలి. ఆయన మన విషయంలో చేయబోతున్న కార్య విషయంలో ఎదురు చూడాలి. ఆయన మన కొరకు ఉద్దేశించిన తన చిత్తము నెరవేర్పు కొరకు దేవుడు చేసేవారి కొరకు కూడా మనం ఏం చేయాలంటే ఓపికతో ఎదురు చూసేవారిగా మనము ఉండాలి. అందుకనే బైబిల్ సెలవిస్తుంది, విశ్వసించిన వాడు కలవరపడడంట.
కలవరపడడు.
ఏమిచ్చిన వాడు అంటే దేవుడు ఉన్నాడని, తన నమ్మువారికి ఫలము దయచేస్తాడని, తన పట్ల దేవుడు తన కార్యం చేస్తాడని ఎవరైతే విశ్వసిస్తాడో, ఎవరైతే నమ్ముతాడో ఆ వ్యక్తి ఎప్పుడు ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఎటువంటి పరిస్థితులు అతని జీవితంలో ఎదురైనప్పటికీ కూడా అతడు కలవరపడడు.
విశ్వసించిన ఆయన దయచేయబడని నమ్మవలెను కదా.
ఎందుకనగా దేవుడు అతనికి తోడై ఉన్నాడు అనేటువంటి నమ్మకం చేత అతని పరిస్థితులను బట్టి, ఇబ్బందులు బట్టి ఎన్నడూ కూడా కలవరపడేవాడుగా ఉన్నాడు. యోబు జీవితంలో యోబు భార్య కలవరపడింది, కానీ ఎక్కడా కూడా యోబు కలవర పడలేదు.
ఆమె స్త్రీ కనుక వెంటనే ఆమెను కలవరపడింది. ఇంకా ఎందుకు వచ్చిన జీవితం, ఎందుకు వచ్చిన బతుకు, ఇక అంతా అయిపోయింది, దేవుని దూషించి చనిపోతే బాగుండని కలవరపడింది. అంటే ఆవిడ విశ్వసించిందంటే ప్రియులారా దేవుని అంటే నమ్మింది, కానీ ఆయన పోగొట్టుకున్నవన్నీ మరలా ఇవ్వగలడనేటువంటి నమ్మకం లేనటువంటి స్త్రీగా దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి ఆమె ఏం చేసిందంటే తొందరపడింది. ఈ రోజున దేవుడు చేసేటువంటి కార్యాల విషయంలో తొందరపడే వాళ్ళని చాలా మంది ఉంటాం, కంగారు పడే వాళ్ళని చాలా మంది ఉంటాం. అందుకని హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం చూడండి.
మీరు అలసట పడకయు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు
ఏం చేయకూడదంట? ఆ మీ ప్రాణములను విసకకయు ఉండినట్లు.
ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకమగు వ్యతిరేకముగా చేసిన
ఆ దేవునికి స్తోత్రం. మొదటిగా ఆయన అంటాడు, మీరు అలసట పడకూడదు. రెండోది ఏమి చేయకూడదంట?
విసుకకయు విసుకకయు.
మీ ప్రాణములను విసకనివ్వకండి. చాలా మంది వారి ప్రాణం విసిగిపోతుంది. కొన్ని కష్టాల విషయంలో, బాధల విషయంలో, ఇంకెందుకు వచ్చిన బతుకు, చచ్చిపోతే బాగుండు, తీసిపోతే బాగుండు, ఎందుకు దేవుడు నన్ను ఎలా ఉంచుతున్నాడో. వాడు వచ్చి తీసిపోతానంటే వెళ్ళిపోతావా? నవ్వుతాను, మళ్ళీ కనపడ, మళ్ళీ తీసిపోతే బాగుండు, నన్ను ఇంకా ఎందుకు ఉండిస్తున్నాడో, నన్ను ఎందుకు బతికిస్తున్నాడో దేవుడు తెలుస్తలేదని. అంటే ప్రాణం ఏమైపోతుందంట? విసిగిపోతుంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో యోసేపు గురించి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుడని యోసేపును సంఖ్యలతో బంధించినప్పుడు, సంఖ్యలతో చెరసాలలో ఉంచినప్పుడు, సంఖ్యలలో ఉంచినప్పుడు యోసేపు ఏమైనా ఇసుక్కున్నాడంటే ఏమాత్రం కూడా యోసేపు ఇసుక్కోలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక యోసేపు మరి నీతిమంతుడే. యోసేపు ఏ పాపము చేయకుండా, ఏ తప్పు చేయకుండా యోసేపు చెరసాలలోనికి వెళ్ళవలసి వచ్చింది. మనం అనుకోవచ్చు, యోసేపు తప్పు చేయలేదు కదా, యోసేపు పాపం చేయలేదు కదా, యోసేపు దగ్గర ఏ నేరం లేదు కదా, మరి చెరసాల్లో వేస్తున్నప్పుడు దేవుడు ఎందుకు బయలుపరచలేదు? ఎందుకని యోసేపును చెరసాల్లో ఉన్నప్పుడు అతను తప్పు చేయలేదని దేవుడు ఎవరో ఒకరి ద్వారా తెలియచేయచ్చు కదా. యోసేపు తప్పు చేయలేదని యోసేపుకు తెలుసు, దేవుడికి తెలుసు. కానీ లోకం ఏమంటుంది? యోసేపు ఏదో తప్పు చేశాడు, పాపం చేశాడు, అందుకు నేను జైలుకి వెళ్ళాడు, లేకపోతే ఊరికి నేను ఎందుకు వెళ్తాడు? దేవుణ్ణి నమ్మాడు, మరి అతను తప్పు చేయకపోతే దేవుడే బయటికి తీసుకొస్తాడు కదా, దేవుడు అతన్ని విడిపిస్తాడు కదా అని యోసేపు గురించి అందరూ మాట్లాడుతున్నారు. అందరూ మాట్లాడుతున్నారు. అందరూ మాట్లాడిన మాటలు మళ్ళీ ఎవరి దగ్గరికి వెళ్ళి తెలుసా? యోసేపు దగ్గరికి వెళ్తాయి. అప్పుడు యోసేపు ప్రాణం ఏమవ్వాలి? ఇసిగిపోయి ఎందుకు వచ్చింది జీవితం, దేవుడు నేను నమ్మానంటే ఇన్ని కష్టాలు ఉన్నాయి, ఇన్ని బాధలు ఉన్నాయని అనుకోలేదు. మరి ఎందుకని దేవుడు యోసేపు విషయంలో, యోసేపు కష్టాల్లో ఉన్నప్పుడు, యోసేపు బాధల్లో ఉన్నప్పుడు, యోసేపు చెరసాల్లో ఉన్నప్పుడు దేవుడు ఎందుకు బయలుపరచలేదు?
ఎందుకని యోసేపు ఆ శ్రమలో, నిందలో, అవమానంలో, ఆ జైల్లో ఉన్నప్పుడు యోసేపు ఎందుకు మౌనంగా ఉన్నాడంటే బైబిల్ సెలవిస్తుంది, యోసేపుకు శ్రమల ద్వారా కొన్ని పాఠాలు నేర్పుతున్నాడు దేవుడు. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
ఈ రోజున కూడా నీ శ్రమల ద్వారా దేవుడు కొన్ని పాఠాలు నేర్పుతున్నాడు. నీ ఇబ్బందుల ద్వారా మనుషులు ఎలా ఉంటారో తెలుసుకుంటావని నేర్పుతున్నాడు. నీ పరిస్థితుల ద్వారా నీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు నిన్ను నిజంగా ప్రేమిస్తున్నారా, పై పై ప్రేమ ప్రేమిస్తున్నారా, నీ ఆస్తిని బట్టి ప్రేమిస్తున్నారా, నీ అందాన్ని బట్టి ప్రేమిస్తున్నారా, లేదంటే నీ మాటకి జడిసి వారు ప్రేమిస్తున్నారా? నిన్ను ఆయన నిన్ను ఎందుకు మౌనంగా ఉన్నాడంటే నీ దగ్గర నీ చుట్టూ ఉన్న జనం ఎలాంటి వాళ్ళు నీకు వాళ్ళ గురించి తెలవాలి, ఆ వ్యక్తుల గురించి తెలవాలి, ఆ మనుషుల గురించి తెలవాలి, వాళ్ళ మనస్తత్వాల గురించి తెలవాలి, వాళ్ళ ఆలోచన ఎలా ఉందో తెలవాలి. అందుకని శ్రమల్లో దేవుడు ఏం చేస్తాడంటే మౌనంగానే ఉంటాడు. మౌనం ఎందుకు దేవుడు మౌనంగా ఉంటున్నాడంటే మనకి ఆ శ్రమల ద్వారా కొన్ని పాఠాలు, కొన్ని గుణపాఠాలు మనం నేర్పుతాడు జీవితంలో. ఆ శ్రమల ద్వారా మన ఉన్నతమైన స్థానంలోనికి దేవుడు తీసుకెళ్తాడు. ఇంకో మాటలో చెప్పాలంటే ఎందుకు దేవుడు యోసేపు విషయంలో మౌనంగా ఉన్నాడో తెలుసా? ఎంత ఓర్చుకున్నాడో యోసేపుని, ఎంత దేవుడు మౌనంగా ఉన్నాడో హెచ్చించే విషయంలో కూడా యోసేపుని దేవుడు అంతగానే హెచ్చించాడు. ఒక ఊరు అనుకోవచ్చు, లేకపోతే ఒక రాష్ట్రం అనుకోవచ్చు, ఒక జిల్లా అనుకోవచ్చు యోసేపు గురించి. కానీ దేశము దేశమే అతనికి సాగిలపడేలాగా దేవుడు చేశాడు. శ్రమలో ఎందుకు దేవుడు మౌనంగా ఉన్నాడు, ఎందుకు యోసేపు విషయంలో దేవుడు మాట్లాడలేదంటే, యోసేపు ఎందుకు ఓర్చుకున్నాడంటే అతడు మాట్లాడితే ఒకళ్ళు నోరు మూయించవచ్చు, ఇద్దరు నోరు మూయించవచ్చు, లేకపోతే వారకట్టు వాళ్ళ నోరు మూస్తారు.
నోట్లోకి వెళ్ళి పడిపోతాయి, పడిపోతాయి మూసేయి.
దేశమంతా ప్రపంచమంతా ఊహించలేడు కదా. కానీ అతడు మౌనంగా ఉన్నాడు కనుక దేవుడు అందరి నోర్లు మూయించాడు, యోసేపును హెచ్చించాడు. ఎందరైతే అతని గురించి చెడుగా మాట్లాడారో, చెడ్డ సమాచారం ప్రకటించారో, చెడ్డ మాటలు చాడీలు చెప్పారో వాళ్ళందరూ కూడా అతని దగ్గర చేతులు కట్టుకుని నిలబడేలాగా దేవుడు చేశాడు. నీ జీవితంలో కూడా ఈ కార్యం దేవుడు ఎప్పుడు చేస్తాడో తెలుసా? నీ గురించి జనులు చెడ్డగా మాట్లాడుతున్నప్పుడు, అవమానకరంగా మాట్లాడుతున్నప్పుడు, నీవు తప్పు చేయకపోయినా తప్పు చేసావని నిందలు వేస్తున్నప్పుడు, అది నీకు తెలిసినప్పటికీ కూడా, అది ఆ మాట నీ దగ్గరికి వచ్చినప్పటికీ కూడా, ఆ విషయం నీకు తెలిసినప్పుడు కూడా నువ్వు మౌనంగా సహిస్తావు చూడు. దేవుడే తీర్పు తీరుస్తాడు, దేవుడే న్యాయం చేస్తాడని నువ్వు ఆ అన్నవారిని అనకుండా, నేను అన్నారని తెలుసు, నేను నీ గురించి గొయ్యి తీశారని తెలుసు, నీ గురించి నిన్ను అమ్మేశారని తెలుసు, నిన్ను అవమానపరిచారని తెలుసు, నీ గురించి చెడ్డ సమాచారం చెడ్డ ప్రచారం చేసిన వాళ్ళు వాళ్ళే అని తెలుసు. ఒక మాటలో చెప్పాలంటే నీ జీవితము నీ కుటుంబము నాశనం అయిపోవడానికి కారణం కూడా వాళ్ళే అని నీకు తెలుసు. అయినా వాళ్ళు నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు ఫలానా రోజున ఫలానా నాడు ఎలా చేసావు అలా చేసావు అని అనకుండా నువ్వు దేవుని ప్రేమను బట్టి మౌనంగా ఉంటావు చూడు. అప్పుడు నీ శత్రువు ఎప్పుడు నీ చేతి కింద ఉండేలాగానే చేస్తాడు దేవుడు. వాడికి ఎప్పటికీ విజయం ఉండదు, ఎప్పటికీ తలదించుకునేలాగానే దేవుడు చేస్తాడు.
నువ్వు మాట్లాడకుండా ఉంటే, నువ్వు మౌనంగా ఉంటే దేవుడు నీ పక్షంగా తన కార్యాన్ని దేవుడు చేస్తాడు. నువ్వు మౌనంగా ఉన్నప్పుడు. యోసేపుకు నోరు లేక కాదు, యోసేపు మాట్లాడలేక కాదు, దావీదుని సౌలు తరుగుతూ ఉన్నప్పుడు కొన్ని సంవత్సరాలు తరిమాడు దావీదుని. దావీదుని సౌలు భోజనానికి పిలిచి భోజనం చేస్తున్నప్పుడు కూడా బలి విసిరేశాడు చంపేద్దామని. భోజనం చేయడానికి కూడా ఇంట్లో కూడా నమ్మకంగా భోజనం చేయడానికి లేదు. సొంత మామగారే కదా భోజనం చేయొచ్చు కదా అని నమ్మకంగా భోజనం చేయడానికి లేదు, పడుకోవడానికి లేదు, ఉండడానికి లేదు. తరుముతూ ఉన్నాడు. ఏ దేవుడు మాట్లాడొచ్చు కదా, సౌలుతో సౌలు దేవుడు గద్దించవచ్చు కదా. కానీ దేవుడు సౌలుని గద్దించలేదు, దావీదుతో దేవుడు మాట్లాడలేదు, మౌనంగా ఉన్నాడు. అందుకనే బైబిల్ చెప్తుంది, అన్యాయం చేయవాడిని ఇంకా అన్యాయం చేయండి, నీతిగా ఉండేవాడు నీతిగా ఉండి, యథార్థంగా ఉండేవాడు యథార్థంగా ఉండండి, వాని వాని క్రియలు చొప్పున జీతం నేను ఇస్తానన్నాడు. దావీదు మౌనంగా ఉండి సహించాడు, రాజ్యాన్ని ఇచ్చాడు. సౌలు తరమటం మొదలుపెట్టాడు, అవకాశం దొరికిందని ఉన్న రాజ్యాన్ని పీకేశాడు. ఎవరు గొప్ప అయ్యారు? ఈ రోజున దేవుని విషయంలో నువ్వు మౌనంగా ఉన్నావేమో, నువ్వు సహిస్తున్నావేమో, నువ్వు తట్టుకుంటున్నావేమో. ఒకవేళ నీ విషయంలో అనేకమైనటువంటి శ్రమలు, అనేకమైనటువంటి ఇబ్బందులు నీ నీ జీవితంలో ఎదురవుతున్నప్పుడు దేవుడు చెప్తున్న మాట, దేవుని కొరకు మౌనంగా ఉండు. దేవుని యొక్క వాక్యంలో మత్తయి సువార్త పదో అధ్యాయము ఇరవై రెండో వచనము. మత్తయి సువార్త పదో అధ్యాయం ఇరవై రెండు.
మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడదురు.
మీరు నా నామము నిమిత్తము ఈ అందరి చేత అంట, అందరి చేత.
అందరి చేత.
ఒక మాటలో చెప్పాలంటే ముందు ఇంట్లో వాళ్ళ చేత, తర్వాత ఈదులో వాళ్ళ చేత, తర్వాత ఊళ్ళో వాళ్ళ చేత, అందరి చేత. ఎందుకో తెలిసి ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో తెలిసి ఏసై దగ్గర నుంచి. ముందు ఇంట్లో వాళ్ళు, తర్వాత ఈదులో వాళ్ళు, తర్వాత ఊరంతా నువ్వు మాకు వద్దు వెళ్ళిపోమన్నారు. అందుకని అన్నాడు, నువ్వు దేవుని కొరకు దేవుని వాక్యం కొరకు నువ్వు నిలబడినప్పుడంట, దేవుని నామము నిమిత్తం అంటే నువ్వేం చేయబడతావు?
అందరి ద్వేషింపబడదురు.
ద్వేషించబడినప్పుడు, నిందించబడినప్పుడు, అవమానం చేయబడినప్పుడు, దేవుని కొరకు ఒక సాక్షిగా ఉండి నువ్వు యథార్థంగా ఉన్నప్పుడు, నీ గురించి అనేకులు చెడ్డగా మాట్లాడుకున్నప్పుడు, అందరి చేత ద్వేషించబడినప్పుడు నువ్వు ఎలా ఉండాలో తెలుసా? నువ్వు సిగ్గుపడద్దు. నీవు సిగ్గుపడకో, నువ్వు భయపడకో. దానియేలు ఒక్కడే ఒక పక్కన ఉన్నాడు, నూట ఇరవై మంది మంత్రులు ఒక పక్కన ఉన్నాడు. దానియేలు అంటాడు, రాజుగారి ఖజానాకు నష్టం కలగనివ్వకుండా తాను అన్యాయం చేయడు, అన్యాయం చేసేవాడు చేయనివాడు. కానీ దానియేలు గురించి ఉన్న నూట ఇరవై మంది బాధ ఏంటో తెలుసా? వీడు తినడం మనం తిన్నవాడు, వీడు తింటలేదు మనం తినటం లేదు. ఈ ఇప్పుడు సంపాదించకపోతే ఎప్పుడు సంపాదిస్తాం? ఈ అధికారం అంతమానం ఉంటుందా? రేపొద్దున పిల్లలకు వద్దా? రేపొద్దున మన తరాలకు వద్దా? మనం సంపాదించుకునే పని లేకుండా చేస్తున్నాడని చెప్పి దానియేలును ప్రియులారా అన్యాయంగా తీసుకెళ్లి సింహాల బోనులో వేశారు.
దానియేలు ఎందుకు తినలేదు? తినటం చేతగా కావు, తినలేక కాదు. ఎందుకు తినలేదు తెలుసా? తాను నమ్మిన దేవుని బట్టి, తన అన్ని అవకాశాలు తనకున్న ఆ అన్యాయపు సొమ్ము తాను తినటమే కాకుండా తన కింద ఉన్న వాళ్ళు కూడా తినకూడదురా బాబు, యథార్థంగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి, దేవుడు దీవిస్తాడని చెప్తే అది వాళ్ళకి నచ్చలేదు. దానియేలు గురించి వాళ్ళందరూ అనుకుంటున్నటువంటి మాట, వీడు తిండు ఉన్న వాళ్ళని తిన్నవాడు. ఒక క్రైస్తవుడు, ఒక దేవుని నమ్మినటువంటి బిడ్డ ఎక్కడన్నా ఉన్నప్పుడు, ఒక అన్యాయం జరుగుతున్నప్పుడు, ఒక అక్రమం జరుగుతున్నప్పుడు, తప్పు అయినప్పుడు దాన్ని నిలదీసి లేక దాని విషయంలో మాట్లాడవలసిన అధికారము, లేకపోతే ఆ స్వతంత్రం దేవుడు మనకిచ్చాడు. అన్యాయం చూస్తూ ఉండవలసిన అవసరం లేదు. దాని విషయంలో నువ్వు హెచ్చరించవచ్చు. ఒకవేళ అమ్మో వాళ్ళ గొడవలో మనం తలదూరిస్తే, వాళ్ళ విషయంలో మనం మాట్లాడితే మనల్ని నిందిస్తారని, మనల్ని అవమానపరుస్తారని మనం అనుకోవద్దు. సత్యానికి సాక్షిగా మీరు నిలబడాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దానియేలు నిలబడ్డాడు. కనుక దానియేలును వాళ్ళ మానవ సంబంధమైన ప్రయత్నం చేశారు. మానవ సంబంధంగా ఎంత నాశనం చేయాలో, అతను ఏం చేయాలంటే అలాగలాగా కాదు, సింహాల బోన్లేసి సింహాలు తినేసేలాగా చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ దేవుడు సింహాల నోళ్ళను మూసేశాడు. ఎవరైతే దానియేలు కొరకు సింహాలకు వేసి అతన్ని అలా చంపాలనుకున్నారో వాళ్ళు వాళ్ళ పిల్లలే ఆ చావు వచ్చింది తప్ప దేవుని నమ్మిన దానియేలుకు మాత్రము ఆ మరణము దేవుడు రానివ్వలేదు. ఎందుకో తెలుసా? దానియేలు తను నమ్మిన దేవుని బట్టి తాను యథార్థమైన జీవితం, నమ్మకమైన జీవితాన్ని దేవుని యొక్క పట్ల జీవించాడు. నిందలు రాలేదంటే నిందలు వచ్చినాయి. నా నామము నిమిత్తం దూషించబడినప్పుడు, మిమ్మల్ని నిందించినప్పుడు, అవమానం చేయబడినప్పుడు మీరు దాన్ని సంతోషముగా, ఆనందంగా మీరు దాన్ని భరించాలన్నాడు దేవుడు.
మీరు దాన్ని
మనకి దేవుడు మేలు చేసినప్పుడే కాదు, ఉపకారాలు చేసినప్పుడే కాదు, స్వస్థతనిచ్చినప్పుడే కాదు, మన అప్పులు తీర్చినప్పుడే కాదు, మనం అనుకున్న కార్యాలు జరిగినప్పుడే కాదు, దేవుని విషయంలో ఒకవేళ ఉన్న ఉద్యోగం పోయిందా, దేవుని విషయంలో మనకు నష్టం కలిగిందా, దేవుని విషయంలో వ్యాపారంలో నష్టం కలిగిందా, దేవుని విషయంలో ఒకవేళ కుటుంబంలో అనేకమైన ఇబ్బందులు కలిగి సంతోషించు. ఎందుకో తెలుసా? ఇక్కడ దేవుడు తీసేస్తే నీకు పరమందు నూరంతలుగా దేవుడు సిద్ధం చేశాడు. సంతోషించే వ్యక్తిగా ఉండు, ఆనందించే వ్యక్తిగా ఉండు, ఓర్పు కలిగి ఉండు. అందుకని యేసయ్య గురించి మాత్రం రాయబడినటువంటి మాట ఏంటో తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో మనం చదివితే ఉన్నటువంటి మాట, ఆరు ఏడు వచనాలు.
నీవు మెల్కి
నీవు మెల్కీసెదెకు యొక్క క్రమము చొప్పున
నీవు ఏడవ వచనం చదవండి.
శరీరధారి అయిన దినములలో
శరీరధారి అయిన దినములలో
ఆయన శరీరధారైన దినములలో
మహారోదనతోను
మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించెను.
మహారోదనముతోను కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
శరీరధారిగా ఉన్న దినాలలో యేసయ్య ఎలా ఉన్నాడంట?
మహారోదనం.
ఏమి సంతోషంగా లేదు, ఏమి పువ్వుల పాన్పు మీద నడిచినట్లేదు, ఏమి ఆనందంగా లేదు. పరిశుద్ధుడైన దేవుడు మానవ శరీరం ధరించి ఈ లోకానికి పాప విమోచన కొరకు ఈ లోకానికి వస్తే లోకం ఆయన ఎంతగా బాధపరిచిందంటే మహావేదనంట, మహారోదన, మహా దుఃఖము, మహా కన్నీరు తప్ప ఆయన ఏనాడు సుఖము, సంతోషం, ఆనందం ఇచ్చిన రోజు లేదు. ఆయన అంటాడు దేవుని యొక్క వాక్యంలో, మీకంటే ముందుగా లోకం నన్నే వెలివేసింది. ఎవరిని వెలివేసిందంట?
దేవుణ్ణి.
యేసైనే వెలివేసినప్పుడు నిన్ను నన్ను వెలివేయటం పెద్ద గొప్ప ఏమి కాదు. మన పెద్ద భక్తి పరులుగా మనం ఏమి మనం నిందించినప్పుడు అవమానించిన అమ్మో మనకి ఎంత వచ్చిందని నువ్వు బాధపడకు. పరిశుద్ధుడైన దేవుడు, నీతిమంతుడైన దేవుణ్ణి లోకం వెలివేసింది. ఆయన శరీరధారిగా ఉన్న దినాలలో మహావ్యాధులతో, రోదనతో, దుఃఖంతోనే ఆయన గడిపాడు. ఆయన దుఃఖముతోనే ఈ లోకాన్ని నుంచి ప్రియులారా కాలాన్ని పూర్తి చేశాడు. కనుక ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న ప్రియమైన తల్లి, ఇవన్నీ ఎలాగా ఆయన భరించాడంటే ఆయన అంటాడు, ఓర్పుతో, సహనముతో, తిట్టిన వారిని తిట్టక, కొట్టిన వారిని కొట్టక, అవమానపరిచిన వారిని మాట్లాడకుండా మౌనంగా తన్ను తాను తండ్రికి ఆయన అప్పగించుకున్నాడు. ఈరోజు నీ లోకంలో నిన్ను నీవు కూడా తండ్రి అయిన దేవునికి నువ్వు అప్పగించుకోగలిగితే ఈ లోకంలో ఆయన అంటున్నాడు, నీకిచ్చే జీవ కిరీటం నీకు వేరుగా ఉంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములను కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదో అధ్యాయము పదిహేనో అధ్యాయము యాభై ఎనిమిదో వచనం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదిహేనో అధ్యాయము యాభై ఎనిమిదో వచనం.
కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రయ- ప్రయ- మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి
కాగా నా ప్రియ సహోదరులారా, ఆ, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి ఆ స్థిరులను ఆ
స్థిరులను స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు
ప్రభు కార్యాభివృద్ధి నందు ఆ ఎప్పటికీ ఏమై ఉండాలంట?
ఎప్పటికిని ఆసక్తులైయుండుడి. ఆసక్తులై.
ఆసక్తులై ఉండాలంట. అని అంటున్నాడు, ప్రభునందు నువ్వు ఏ ప్రయాసపడుతున్నావో, ప్రభువును నమ్ముకున్నందుకు ఏ నింద పడుతున్నావో, ఏ అవమానం పడుతున్నావో, ఈ రోజున ఏ నష్టంలో ఉన్నావో, ఏ బాధను భరిస్తూ దేవుని విషయంలో ఒకవేళ నువ్వు బాధపడుతున్నావేమో, ఇబ్బంది పడుతున్నావేమో, దేవుని విషయంలో ఒకవేళ నువ్వు సంపదను కోల్పోయి ఉన్నావేమో, ఒకవేళ నీ పేరును కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చిందేమో, ఒకవేళ పోగొట్టుకున్న దాని గురించి నువ్వు బాధపడు, స్థిరమైనగా ఉండు, స్థిరులై ఉండు అంటున్నాడు. చంచల మనుషులు కాకుండా ఉండు. నువ్వు దేవుని కొరకు స్థిరమైన హృదయం కలిగి ఉండు. ఆయన నీవు పోగొట్టుకున్న దానికంటే రెట్టింపు ఆశీర్వాదమునిచ్చే దేవుడు. కనుక నువ్వు స్థిరమైనటువంటి, ఒకవేళ నింద వస్తుందని, ఒకవేళ అవమానం కలుగుతుందని, ఒకవేళ జనం నోటికొచ్చినట్లుగా మాట్లాడుతున్నారని, ఒకవేళ లోకము లోక పరిస్థితుల్లో మాట్లాడుతుందని అనుకుంటున్నారని నువ్వు అనుకోవద్దు.
ఎందుకో తెలుసా? ఎంత శోధించబడతావో అంత దీవించబడతావు, ఎంత నలగొట్టబడతావో అంత ఆశీర్వాదకరంగా ఉంటావు. ఐదు రొట్టెలు ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు అలాగే ఉంటే అవి ఎవరికి ఆహారం అయ్యేవి కాదు. అవి విరచబట్టే, అవి వడ్డించబట్టే ఐదు వేల మందికి ఆహారంగా మారింది. ఈ రోజున నీ జీవితాన్ని కూడా దేవుడు కొన్నిసార్లు ఇరుస్తాడు, కొన్నిసార్లు అనేకులకు నిన్ను ఆహారంగా వేయచ్చు, అనేకులను ప్రియులారా నిన్ను దీవెనకరంగా మార్చాలనుకున్నప్పుడు ఆయన నిన్ను అనేకుల ఎదుట నిన్ను నలగొట్టచ్చు. ఈ రోజున నలిగిపోతున్నానని ఒకవేళ నువ్వు బాధపడుతున్నావేమో, ఒక క్రైస్తవుడు నలిగే కొద్దికి వచ్చేదేంటో తెలుసా?
గుణాలోంచి గుణ
ఆశీర్వాదమే. చెరుకర్రను ఎంత నలగ కొట్టినా, ఎన్నిసార్లు అది మిషన్లో పెట్టినా వచ్చేదేంటో తెలుసా?
కొంచెం తీయ చీలాగేస్తుంది.
అందులో నుండి తీయని రసమే వస్తుంది.
ఉంచు.
అలాగే దేవుని పిల్లలమైన మనము శ్రమ పడే కొద్దికి మనకు వచ్చేది ఆశీర్వాదమే తప్ప మరొకటేమి కాదు.
వీడియో మొత్తం ఖరాబ్ అయిపోయింది ఇవాళ.
ఒకవేళ ఈ రోజైనా నలిగిపోతున్నాను అనుకుంటున్నావేమో, దేవుని యొక్క వాక్యంలో అపోస్తుల కార్యాలు ఐదో అధ్యాయం నలభై ఒకటి వచనం చూడండి.
ఆపేస్తే బాగుండు కదా.
అపోస్తుల కార్యాలు ఐదు నలభై ఒకటి.
ఆ నామము కొరకు అవమానము పొందుటకు పాత్రుడని ఎంచబడిన ఎంచబడినందున వారు సంతోషించుచు.
ఆ ఆ ఆ దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు నామమును నమ్మి ప్రకటన చేస్తున్నందుకంట వాళ్ళని ఇంట్లో ఈదుల నుంచి లాగి, ఇంట్లో నుంచి లాగి ఈదులో పెట్టి కొట్టి దెబ్బలు కొట్టి అవమానపరిచారంట. అయితే వాళ్ళు అంటున్నారు ఏమని తెలుసు, వాళ్ళు ఆ నామమును బట్టి అవమానం పొందినందుకంటే వాళ్ళు సంతోషించారంట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరైనా దేవుణ్ణి నమ్ముకున్నాము ఏదన్నా మాట అన్నారంటే మనం చాలా బాధేస్తాం. ఒకవేళ ఉన్నట్టుండి మనం దేవుణ్ణి నమ్ముకున్నామని ఉద్యోగం పోయిందనుకోండి, ఒకవేళ దేవుణ్ణి నమ్ముకున్నాము, ఒకవేళ మంచి పెళ్లి సంబంధం వచ్చింది, మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు కాబట్టి మీరు చేసుకుంటలేదు, లేకపోతే నేను ఊరికనే చేసుకుంటున్నాను, నీకు నాకు పది ఎకరాలు ఉందన్నారు, దేవుణ్ణి నమ్ముకున్నందుకే ఆ సంబంధం పోయిందనుకోండి. ఒకవేళ దేవుణ్ణి నమ్ముకున్నందుకే మనకున్న ఉద్యోగము లేకపోతే మనకున్న వ్యాపారము దేవుని దగ్గరికి వెళ్తున్నందుకే మనకి ఏదైనా పోయిందనుకోండి, మనం చాలా బాధపడతాం.
స్టాండ్ ఏదమ్మా?
అవమానం వచ్చేసింది, ఎంత నింద వచ్చేసింది, తల కొట్టేసినట్టు అయిపోయింది, జనంలో అసలు సిగ్గు వేసేస్తుంది మనుషులు అంటాం మనం.
ఎరగొట్టేసి ఏ బాబు?
కానీ వాళ్ళంటే ఏమన్నారో తెలుసా?
సంతోషం.
సంతోషించారంట. ప్రభు నామాన్ని బట్టి నిందొస్తే ఏం చేశారంట?
సంతోషం.
దేవుని విషయంలో వచ్చింది, ఆనందించారు. నిందించబడినప్పుడు సంతోషించారు. నీ ఉన్నదా మనసు? నువ్వు సంతోషించగలవా? ఆనందించగలవా? శ్రమలలో విశ్వాసం ఉంచితేనేమో నువ్వు ఒక్కళ్ళవే విడుదల పొందుతావు. శ్రమలను బట్టి ఆనందించితే నీతో ఉన్న వాళ్ళందరికీ విడుదల కలిగింది. దేవుని యొక్క వాక్యంలో పౌలు గారిని శీలను తీసుకెళ్లి చెరసాలలో పెట్టి ప్రియులారా వారిని చాలా దెబ్బలు కొట్టి చెరసాలలో వేస్తే రక్తము కారేలాగా కొట్టి చెరసాలలో వేశారు. కాళ్ళకు చేతులకు బండాలు వేశారు. మధ్యరాత్రి వేళ అందరూ అమ్మో నాయన అంటూ ఖైదీలు అందరూ పడుకున్నారు. వీళ్ళన్ని దెబ్బలు తగిలి రక్తం కారుతుంటే కాళ్ళకు చేతులకి బండాలు వేస్తే ఏదో దొంగతనం చేసిన వాడిని, ఏదో నరహత్యలు చేసిన వాడిని, ఏదో ఉగ్రవాదం చేసిన వాడిని వేసినట్లాగా ఎన్ని సైకిళ్ళు వేసి బంధిస్తే ఆ మధ్యరాత్రి వేళ అపోస్తులైన పౌలు సీల ఏం చేస్తా మొదలు పెట్టారో తెలుసా?
పాటలతో ఆయన
పాటలు పాడుతున్నారంటే అసలు ఎలా వచ్చిందంటారు?
ఓ పక్కన రక్తం కారుతుంటే ఓ పక్కన ఏదో దొంగతనం చేసిన వాళ్ళగా, బందిపోటు దొంగల్లాగా, ఎవరినో కొంతమందిని చంపేసిన వాళ్ళగా ఆ ఖైదీలుగా వేసి కాళ్ళకు చేతులకు బండాలు వేసి ఈడ్చుకుంటూ వెళ్ళారంట. వాళ్ళు ఈడ్చుకుంటూ వెళ్ళి జైల్లో పడేస్తే ఆ నామాన్ని బట్టి ఆ దెబ్బలు, ఆ నిందలు, అవమానాలు తింటే వాళ్ళు సంతోషించేంత వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఆనందముతో పాటలు పాడారు. నిజంగా అలాంటి కష్టాలు మనకు వస్తే బాధపడుతూ కృంగిపోయి చచ్చిపోతాం. ఆ దెబ్బలు కొట్ట అవసరం లే. ఏదన్నా ఒక నింద, ఏదన్నా ఒక అవమానం వస్తే దాన్నే తలుసుకుని తలుసుకుని జ్ఞాపకం చేసుకుని జ్ఞాపకం చేసుకుని అన్నం తినకుండా భోజనం చేయకుండా ఇంత కష్టం వచ్చింది ప్రభా నువ్వు చూడవా, తీర్పు తీర్చవని ఎడం పక్కన ఉన్న వాళ్ళు నిండా శివుడేసి పక్కన ఉన్న వాళ్ళందరి మీద జిమ్మేసి ఇంక దేవుడు ఎప్పుడు చూస్తాడు ఏం చూస్తాడని ఓ తల కొట్టేసుకుంటాం. అన్ని సమస్యల మధ్యన వాళ్ళు ఏం చేశారో తెలుసా?
పాటలతో స్తుతించారు.
ఆనందముతో పాటలు పాడారు. కనుకనే వాళ్ళ సరసాలు మాత్రమే కాదు, వాళ్ళ సంఖ్యలు మాత్రమే కాదు, వాళ్ళతో ఉన్న కొన్ని వందల మంది సంఖ్యలు తెగిపోయినాయి.
వాళ్ళతో
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
సరసాలు పునాదులు బద్దలైపోయినాయి. ఎందుకంటే వాళ్ళు చేసిన కార్యము సామాన్యమైనది కాదు. ఆ సంఖ్యల్లో ఆ బాధలో వారు సంతోషిస్తూ పాటలు పాడారు. కనుక దేవుడు వారి యొక్క సంతోష ఆనందాన్ని బట్టి వాళ్ళ ఒక్కళ్ళ బంధకాలు మాత్రమే ఓడలేదంట, అందరి బంధకాలు ఊడిపోయేలాగా దేవుడు చేశాడు.
చేశాడు.
ఈ రోజున నీ కష్టాన్ని బట్టి, ఈ రోజు నీకున్న బాధను బట్టి ఒకవేళ నువ్వు దుఃఖపడుతున్నావేమో, బాధపడుతున్నావేమో, ఒకరోజు నీవే అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నుంచోబెడతాడు. నిన్నే అనేకులకు దేవుడు దీవెనకరంగా నుంచోబెడతాడు.
జూమ్ చేయి, జూమ్ చేయి.
ఎక్కడ నిందించబడ్డావో, ఎక్కడ తోసివేయబడ్డావో, ఎక్కడ కొట్టివేయబడ్డాడో పౌలు, అక్కడే సరసాల నాయకుడు చైలారా రక్షణ పొందాలంటే నేనేం చేయాలన్నాడు.
ఏం చేయాలి?
ఎక్కడ సెరసాల్లో వేయబడ్డాడో, ఎక్కడ రక్తము కారిందో, ఎక్కడైతే అవమానం చేయబడ్డాడో అక్కడ సెరసాల నాయకుడు వచ్చి అంటాడు, అయిలారా రక్షణ పొందాలంటే నేను ఏమి చేయాలి?
ఏమి చేయాలి?
అప్పుడు దాకా కొట్టిన వాళ్ళే వాళ్ళందరూ దేవుని కార్యం చూడగలిగారు. ఎప్పుడో తెలుసా? నీ కష్టాన్ని బట్టి నువ్వు కృంగిపోకు, నీ బాధను బట్టి నువ్వు కృంగిపో, నీకు వచ్చిన ఇబ్బందిని బట్టి నువ్వు నలిగిపోకు. దేవుడు అంతకంటే గొప్ప మేలు, గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం దేవుడు ఇస్తాడు. పడ్డ వాళ్ళం ఎప్పుడూ చెడ్డవాళ్ళు కాదు. ఒకవేళ ఈ రోజున అవమానంతో, నిందలతో, ఒకవేళ కష్టాలతో ఒకవేళ కృంగిపోతున్నావేమో, ఆయన అంటున్నాడు ఓర్పు కలిగి ఉండు. ఒక వ్యవసాయకుడు ఎలాంటి ఓర్పు కలిగి ఉన్నాడో, ఒక చేను ఊడ్చిన కానించి ఆ పంట చేతికొచ్చే వరకు గాలిదుమ్ములు రావచ్చు, తుఫాన్లు రావచ్చు, ముడత పట్టొచ్చు, దోమ పట్టొచ్చు, తెగులు పట్టొచ్చు, వాటికి మందు కొడుతూ అది చేతికొచ్చే వరకు ఆ రైతు ఓపికతో చూస్తాడు. అలాగే దేవుని నమ్మిన నీవు కూడా నీ జీవితమును దేవుడు దీవించే వరకు, ఆయన అనుకున్న నీ పట్ల తన ప్రణాళిక నెరవేర్చే వరకు, తాను దేవుడు నీ చిత్తం నీ పట్ల తన ఉద్దేశం నెరవేర్చే వరకు, ఎన్ని గాలిదుమ్ములు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎంతమంది నీ నీ ముఖం మీదకి వచ్చి చెడ్డగా నువ్వు మాట్లాడినా, ఎంతమంది నీ గురించి తప్పుడు సాక్ష్యాలు చెప్పినా, ఎంతమంది నోటికొచ్చినట్లు అవమానకరంగా మాట్లాడినా, ఒకవేళ ఉమ్మే ఊసినా, ఒకవేళ ఉమ్మే ఊసిన, ఛీ నిధి ఒక బతికేనని ఒకవేళ ఉమ్మే ఊసిన, ఈరోజు దేవుని వాక్యం చెప్తుంది, ఓర్పు కలిగి ఉండు. ఎక్కడ ఊసారో ఎవరు ఊసారో మళ్ళీ వాళ్ళే నీ దగ్గరికి చేతులు కట్టుకునేలా దేవుడు తీసుకొస్తాడు. వాళ్ళే నీ దగ్గరికి పరిగెత్తుకొచ్చేలాగా చేస్తాడు. అవమానపరిచిన చోటనే నిన్ను ఆశీర్వాదాలతో ఆయన నిన్ను నింపుతాడు. ఎప్పుడో తెలుసా? ఓర్పు కలిగి ఉండు, సహనం కలిగి ఉండు. స్టెపనుకున్న ఓర్పు ఎంతో తెలుసా?